కోర్టులో గెలుచుకున్న స్థలాలకు, పార్కు స్థలాలకు కూడా టీడీఆర్ అడగడం బాధాకరమని విశాఖ GVMC Corporator Murthy Yadav అన్నారు. Porlupalem కూడలి నుంచి Andhra Cement కంపెనీ వరకు వేసిన రోడ్కి టీడీఆర్ అడుగుతున్నారని Murthy Yadav అసహనం వ్యక్తం చేశారు.
భయపడతా ఉన్నామని చెప్పి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఆ టీడీఆర్ల వ్యవహారమై ఏదైతే నేను మాట్లాడానో వాటిని సాక్ష్యాధారాలతో ఏదైతే నేను మీడియా సోదరులకి, పత్రికా ప్రతినిధులకి ఎవరైతే నేను పూర్తి స్థాయిలో నేను మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలు పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు తప్పుడు కథనాలు ప్రచురించారని చెప్పి పత్రికల మీద, పత్రికా ప్రతినిధుల మీద వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో మీకు సాక్ష్యాధారాలతో వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది. ఆ టీడీఆర్ వ్యవహారానికి ఎమ్మెల్యేకి, ఆ టీడీఆర్ వ్యవహారానికి అధికారులకి ఎటువంటి సంబంధం లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఏదైతే నాయుడు తోట జంక్షన్ దగ్గర నుంచి ఆంధ్ర సిమెంట్స్ రోడ్డు ఏదైతే ఉందో ఆంధ్ర సిమెంట్స్ వరకు, అంటే మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి వెళ్ళేటువంటి రోడ్డు 2.6 కిలోమీటర్లు మేర ఉన్నటువంటి ఆ రోడ్డు 50 ఏళ్ల క్రితం ఆ రోడ్డు ఫార్మ్ అయింది. 2014లో ఆంధ్ర సిమెంట్స్ ఫ్యాక్టరీ ఏదైతే జేపీ సిమెంట్స్ వాళ్ళు టేక్ ఓవర్ చేశారో, టేక్ ఓవర్ చేసిన తర్వాత జేపీ సిమెంట్స్ వాళ్ళు 2014లో సీసీ రోడ్డును వేయడం జరిగింది. అంతవరకు కూడా ఆ రోడ్లో ఇప్పటికీ కూడా బస్సులు తిరుగుతూ ఉన్నాయి. ఆర్టీసీ బస్సులు 12, 8, 57D అనేటువంటి ఆర్టీసీ బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అక్కడ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ కోసం స్థలాలు తీసుకున్నటువంటి అప్పుడు ప్రభుత్వం 1973లో రీహాబిలిటేషన్ 120 గజాలు చెప్పిన కాలనీలుగా అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి కేటాయించడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా సాక్షాత్తు ఏదైతే ఎమ్మెల్యేకి సంబంధం లేనటువంటి మాటలు వాళ్ళు మాట్లాడారో అదే ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే కాదు ఆయన, నాలుగోసారి ఎమ్మెల్యే అనుకుంటున్నా నేను. ఆయన అధికారంలో కూడా ఉండేటప్పుడు కూడా సాక్షాత్తు 2014లోనే అధికారికంగా ఆయన ఏదైతే లెటర్ పెట్టుకొని ఆ టీడీఆర్ వ్యవహారం మీద ప్రభుత్వానికి లేఖ రాస్తే ఆ లేఖ మీద అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ప్రత్యుత్తరులు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, మీకు చూపిస్తా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఏదైతే ఉందో ఈ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ కోసం GVMC అధికారులు ఈ నాయుడు తోట, Porlupalem, ఆంధ్ర సిమెంట్స్ రోడ్డుకి సంబంధించి ఇది GVMC వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్. ఇది అఫీషియల్ గా పేపర్ లో పబ్లికేషన్ ఇచ్చారు. ఇది ఒక ఆర్డిపి రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ని ఏదైనా రోడ్డు విస్తరించి రోడ్లు వేయాలంటే GVMC అధికారులు చేపట్టేటువంటి మొట్టమొదటి చర్య ఇది. ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వరకు ఆర్డిపి సలహాలు, సూచనలు, ప్రజల దగ్గర నుంచి అభ్యంతరాలు తెలుసుకోవడానికి 28/5/2025ని ఈ ఆర్డిపిని పత్రికల్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్ లోని అలాగే ఒక ప్రముఖ దినపత్రికల్లోని ప్రచురించారు. ఆ రోడ్ డెవలప్మెంట్ ప్లాను 50,000 స్క్వేర్ మీటర్లకు గాను ప్లాన్ ఇది. దీని మీద అభ్యంతరాలు స్వీకరించమని, ఏమనుంటే తెలపమని, అభిప్రాయాలు ఉంటే తెలియజేయమని ప్రజలకి గడువు ఇచ్చి చేసినటువంటిది. Survey number Venkatapuram Vepakunta survey number 76, Venkatapuram survey number 76, 82 Porlupalem from Naidu Thota to Porlupalem Andhra cements road. ఈ రోడ్డు కనుక వేసేటట్టయితే 2041 మాస్టర్ ప్లాన్ కు అనుగుణంగా.